ఇక్కడ సేవ చేస్తున్న మేమైనా, వాక్యానుసారంగా బ్రతుకుతున్న విశ్వాసులకు పిలువబడుతున్న మీరైనా, మనందరి మీద గొప్ప గొప్ప ఫిలాసఫీలు, థియాలజీలు చేసి వచ్చిన వాళ్ళం కాదండి. మోకాళ్ల ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలో కృపను పొందుకున్న వాళ్ళం. సేవ చేస్తున్న మేమైనా గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళం కాదు, జ్ఞానం కలిగిన వాళ్ళు అసలే కాదు, తెలివితేటలు ఉన్న వాళ్ళం అసలమే కాదు. కానీ ఏదో గొప్ప గొప్ప కాలేజీల్లో బైబిల్ సెమినార్ చేసిన వాళ్ళం కూడా కాదు. సంవత్సరాలు సంవత్సరాలు మాకు ఒకే ఒక్క నెల బైబిల్ సెమినార్ జరుగుతుంది. ఆ సెమినార్లో కూడా అన్ని విషయాలు బోధించరు, క్లుప్తంగా కొన్ని విషయాలు బోధిస్తారు. ఆ క్లుప్తంగా కొన్ని విషయాలు బోధించిన వాటిలోనే ధ్యానించుకుంటూ గొప్ప గొప్ప మర్మాలు మాకు తెలియకపోవచ్చు, గొప్ప గొప్ప విషయాలు మాకు తెలియకపోవచ్చు, గొప్ప గొప్పగా ప్రసంగాలు చేయడం మాకు రాకపోవచ్చు. కానీ దేవుడిచ్చిన కృప ద్వారా నిలబడినప్పుడు ఆయన బలపరిచి మాట్లాడుకుంటున్నాడు. ఆయన మాట్లాడే ప్రతి మాట మన జీవితాలకు వెలుగుగా మార్చబడుతుంది. మోకాళ్ల ప్రార్థన ద్వారా, అరుణోదయపు కృప ద్వారా, దేవుడిచ్చిన దర్శనాల ద్వారా అడుగుపెట్టిన ప్రతి స్థలములో ఆయన బాహు చాపి ఆశ్చర్య కార్యాలు చేస్తూ బలపరుస్తున్నాడు. ఇది మా శక్తి కాదు, మా బలము కాదు. ఈరోజు నీ మాటలు వింటున్న మనందరము.